గొంతు విప్పుతాడని, ప్రజల సమస్యలు అసెంబ్లీలో మాట్లాడతారని ప్రజలంతా ఆశించినా కూడా ఏనాడు కూడా ఫామ్ హౌస్ నుంచి అసెంబ్లీకి వచ్చి కనీసం ఏ రోజు కూడా ప్రజల సమస్యలు ప్రస్తావించలేదు. ఇవాళ బీఆర్ఎస్ భవన్కు వస్తే ఏదో అద్భుతం జరిగినట్లాగా మాట్లాడుతూ ఉన్నారు. కనీసం బూడిద కూడా రాలేదు ఈరోజు కేసీఆర్ వస్తే. ఏమవుతుందండి ఈరోజు అంతా? ఇవాళ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఒక కులగణన చేసి వర్గీకరణ చేసి ఇవాళ స్థానిక సంస్థల్లో బీసీలకు 42% ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ స్థానిక సంస్థలు కూడా నిర్వహించాలనే ఆలోచన చేస్తుంటే మళ్ళీ పార్టీని, ఆయన బీఆర్ఎస్ పార్టీని సంస్థాగతం కోసం వస్తున్నటువంటి ఇది ఒక నాటకంలో భాగం అనుకోవాలి తప్ప ఈయనేదో కేసీఆర్ గారు ఏదో ప్రజల కోసం ఉద్ధరించి ఈయనేదో ప్రజల సమస్యలు మాట్లాడతారని వస్తున్నటువంటి నాటకం కాదు. ఇవాళ పార్టీని ఇవాళ మొత్తం కూడా బీజేపీ పార్టీకి బీటీంగా మారుస్తున్నటువంటి సందర్భం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనీసం అభ్యర్థిని ఎందుకు పెట్టలేదు? ఇవాళ నిజంగా నీకు ప్రజలకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ భారతీయ జనతా పార్టీకి బీటీంగా మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ప్రజలు ఏదో గుర్తుకొస్తున్నట్టు ఇవాళ ఏదో నాటకాలు ఆడుతూ ఉన్నారు. నేను అంటా ఉన్నాను, ఇవాళ ప్రభుత్వం కులగణన చేస్తే కనీసం ఒక ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఎంతవరకు కనీసం నీ స్పందన లేకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. ఇవాళ ఎస్సీల పట్ల, బీసీల పట్ల, బడుగు బలైన వర్గాల పట్ల ఇవాళ పూర్తి వివక్షత అది కేసీఆర్ కుందడానికి ఇది నిరూపణ అయ్యింది. కనీసం ఒక ప్రతిపక్ష నాయకుడిగా నీ యొక్క సలహాలు సూచనలు ఉండాలని పార్టీ ఆశించింది. కనీసం ప్రజల పక్షాన ఏ రోజు కూడా నువ్వు మాట్లాడలేదు. ఇవాళ నేను అంటా ఉన్నాను, ఇవాళ కేసీఆర్కు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఏ ఒక్కరోజు కూడా ఏ సమస్య మీద కూడా నువ్వు మాట్లాడలేదు. ప్రతిపక్ష నాయకుడిగా విశ్వాసం కోల్పోయిన నాయకుడు కేసీఆర్ గారు. కనీసం ప్రతిపక్ష నాయకుడు ఉండే అర్హత కూడా లేదు అతనికి. ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళుండి Telangana రాష్ట్రాన్ని సొంత ఆస్తిలాగా వ్యవహరించాడు, సొంత రాష్ట్రంలాగా సొంత ఆస్తిలాగా వ్యవహరించాడు. కాబట్టి ప్రజలు తిరస్కరించారు అతన్ని. అతని వ్యవహారశైలి, అతని యొక్క అహంకారంతో Telangana ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మీ అందరికీ తెలుసు. కాబట్టి కేసీఆర్ ఇవాళ బీఆర్ఎస్ భవన్కి వచ్చి ఏదేదో అందరూ కూడా భ్రమలల్లా బీఆర్ఎస్ నాయకులు రకరకాలుగా మాట్లాడుతారు, ఏదో వస్తుంది అదొస్తుంది వచ్చేదని. కేసీఆర్కు అయిపోయిన వ్యాలిడిటీ అయిపోయిన ట్యాబ్లెట్ అది, వ్యాలిడిటీ అయిపోయిన ట్యాబ్లెట్. ఆ ట్యాబ్లెట్కి వ్యాలిడిటీ లేదు, దానికి పనిచేయదు. కాబట్టి కేసీఆర్ Telangana రాష్ట్రానికి కూడా వ్యాలిడిటీ అయిపోయిన ట్యాబ్లెట్ లాంటి వాడు. ప్రజలందరూ చూశారు ఎన్ని అక్రమాలు, ఎన్ని భూ కబ్జాలు, ఎన్ని భూ కుంభకోణాలు, ఎన్ని ఫోన్ ట్యాపింగ్లు, ఎంత వ్యవహారాలు. Telangana రాష్ట్రాన్ని ఒక లూటీ చేసి దగా చేసి ఆయన కట్టినటువంటి రీడిజైనింగ్లు ప్రాజెక్టుల పేరు మీద ఎంత దగా చేసారో మన అందరికీ తెలుసు. Telangana సమాజం చూసింది. ఆయన చేసినటువంటి ప్రాజెక్టులు ఇవాళ కూలగొట్టే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి Telangana రాష్ట్రానికి ప్రజలకు నిత్యం ప్రజలలో ఉండి ప్రజల సంక్షేమాలు కానీ ప్రజలకు జవాబుదారీగా ఇవాళ Congress పాలన ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు నిరంతరం ప్రజల కోసం, ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, Telangana ముఖ చిత్రాన్ని అభివృద్ధి కోసం ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా ప్రజలకు కలవని ఆనాడు 10 ఏళ్ళ నుండి కూడా ప్రజలకు కలవలేదు. ఇవాళ ఇదే మందకృష్ణ మాదిగ గారిని 3 నెలలు జైల్లో పెట్టాడు. కనీసం వర్గీకరణ అడిగితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చోబెట్టుకొని అతని యొక్క సమస్యల్ని కూడా విన్నది. ఏదన్నా సలహాలు సూచనలు అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చొని మాట్లాడారు. వర్గీకరణ బీసీ కులగణన చేస్తే బీసీ సంఘాలతో కూర్చొని వాళ్ళ యొక్క సమస్యలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గతంలో కేసీఆర్ ఏ ఒక్కరోజు ఎవరిని మంత్రులకే అపాయింట్మెంట్ ఇయ్యని కేసీఆర్ ఇవాళ ప్రజాపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana లో ఎవరు ఏ సలహాలు సూచనలు ఏది ఇచ్చినా కూడా ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరిస్తూ ఉంది. అది సాధ్యమైతే సాధ్యమిస్తూ ఉంది. ఏదైనా లీగల్ ఒపీనియన్స్ ఉంటే కూడా దాన్ని పరిష్కారం దిశగా ముందుకెళ్తా ఉంది. కాబట్టి ప్రభుత్వం తీసుకున్న వర్గీకరణ కావచ్చు, కులగణన విషయము కేసీఆర్ స్పందన లేకపోవడం కూడా బలహీన వర్గాలు అవమానించడం అనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇది ముమ్మాటికి Congress పార్టీ, Congress ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి దిశగా, బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు ఇచ్చే పార్టీగా, సామాజిక న్యాయం దిశగా ఈరోజు Congress పార్టీ, Congress ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఇవాళ కేసీఆర్ గారు అసెంబ్లీకి రాకుండా పదే పదే రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు పోయి కూడా గౌరవంగా ఎన్నోసార్లు విన్నవించిన కనీసం నువ్వు అసెంబ్లీ కూడా రాకుండా కనీసం ప్రజల పక్షాన గొంతుగా వ్యవహరిస్తాడని ప్రజలు ఆశించినా కూడా ఏ ఒక్క రోజు కూడా ప్రజల దగ్గరికి రాకుండా నీ ఫామ్ హౌజులతోనే పడుకొని ఫామ్ హౌజుల సేద తీరుకొని ఇవాళ ఏదో 15 ఏళ్ల తర్వాత ప్రజలు గుర్తుకొచ్చినలాగా మాట్లాడుతుంటే ఇవాళ చాలా సిగ్గనిపిస్తా ఉంది. ఇప్పటికి కూడా కేసీఆర్ వ్యవహారశైలి ఆత్మ పరిశీలన చేసుకొని, మీరు ఏ హయాంలో జరిగినటువంటి తప్పిదాలని కూడా ఆత్మ పరిశీలన చేసుకొని ప్రజలకు జవాబుదారీగా ఉండేలా మీరు ప్రయత్నం చేయాలి. మీరందరూ ఒక ప్రతిపక్ష నాయకుడిగా మీకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి, మాట్లాడే అవకాశాలు ఉన్నాయి, అసెంబ్లీ లాంటి వేదిక ఉంది. ఏదైనా ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాలని గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు Telangana కు ఒక పెద్దన్నగా మీరు సలహాలు సూచనలు ఇస్తే ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉందని పదే పదే అని చెప్పినా కూడా ఏ రోజు కూడా అతను గౌరవంగా స్వీకరించలేదు. కాబట్టి ఇవాళ వాళ్ళు అధికారం పోయినా కూడా వాళ్ళ యొక్క అహంకారం కానీ వాళ్ళ వ్యవహారశైలి మార్చుకోలేదు, ఇంకా మార్పు రాలేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ కేసీఆర్ బీఆర్ఎస్ భవనం పైన ఇంకెపైన ప్రజల విశ్వాసం కోల్పోయిన నాయకుడు, విశ్వసనీయత కోల్పోయిన నాయకుడు ఇవాళ.
లేని ట్యాబ్లెట్ కట్టి ప్రజలు ఆయన గురించి ఆలోచించే దశ లేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళకు బూస్టింగ్ గా మారారు కాబట్టి అందులో భాగంగానే ఇలా ఎమ్మెల్సీ ఎన్నికలు వాళ్ళకు అపనంగా అభ్యర్థిని పెట్టకుండా పరోక్షకంగా వాళ్ళకు మద్దతు ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి Telangana లో, Telangana రాష్ట్రంలో ఇవాళ Congress పార్టీతోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇవాళ సామాజిక న్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ దేశంలో ఎక్కడ లేని విధంగా Telangana లో తొలి అడుగు సామాజిక న్యాయ తొలి అడుగు ఇక్కడ పడితే ప్రతిపక్ష నాయకులు కనీసం మాట్లాడలేదు. కాబట్టి ఎవరు ఏదైనా కూడా ప్రజలకు జవాబుదారీగా Congress పార్టీ ఉంది, Congress ప్రభుత్వం ఉంది. ఇవాళ సామాజిక న్యాయ విషయంలో కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలు ఇవ్వడానికి Congress పార్టీ సంసిద్ధంగా ఉంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నేను ఇప్పుడు కేసీఆర్ గారికి సవాలు ఇస్తా ఉన్నాను. ఇవాళ మీరు ఇవాళ బీఆర్ఎస్ భవన్కు వచ్చావు కదా, బీసీల పైన మీ వైఖరి ఏందో తెలపాలని కూడా ఈ సందర్భంగా నేను మాట్లాడుతా ఉన్నాను. బీసీల కులగణన పైన నీ వైఖరి తెలపాలని మాట్లాడుతా ఉన్నాను. ఇవాళ కనీసం కులగణన వర్గీకరణ పైన కూడా కేసీఆర్ మౌనంగా ఉండడం ఈ బలహీన వర్గాలను అవమానించడం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కేవలం స్థానిక సంస్థలలో ఏదో గారడి మాటలతోని మళ్ళొక్కసారి ఏదో చేసి ప్రభుత్వం అది ఇదని ఏదో రకరకాలుగా ఈ గారడి మాటలకు, ఈ యొక్క ఈ ఏమంటారు అవుట్డేట్ మాటలకు Telangana ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి ఇవాళ Congress ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని ఇవాళ ప్రజాపాలన ఒక స్వేచ్ఛాయుత పాలనని ప్రజలు కోరుకున్నారు కాబట్టి Congress పార్టీని గుండెల్లో పెట్టుకున్నారు. మళ్ళీ ఒక 10 ఏళ్ల పాటు Congress ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, కేసీఆర్ని ప్రజలు కేసీఆర్ని, కేటీఆర్ని, కవితని నమ్మే పరిస్థితి లేదు. వాళ్లకు విశ్వసనీయత కోల్పోయిన నాయకులు, వాళ్ళకు ఒక క్యారెక్టర్ లేదు, ప్రజల్ని ఒక పాలించే విశ్వసనీయత కోల్పోయిన నాయకులు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడడం కూడా దండగా. Congress పార్టీ ప్రజల కోసం, ప్రజల అస్తిత్వం కోసం ఇవాళ మాట్లాడుతూ ఉంది. సోషల్ జస్టిస్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే Telangana లో అది Congress పార్టీ. దేశంలో ఎక్కడ లేని విధంగా Telangana లో తొలి అడుగు పడ్డది. మిగతా అన్ని రాష్ట్రాల్లో కులగణన చేశారు, ఎక్కడ కూడా బహిర్గతం కాలేదు. ఇవాళ Telangana లో బహిర్గతం చేసి 56 రోజులలో కులగణన చేసింది. 30 ఏళ్లుగా సాధ్యపడని వర్గీకరణను కూడా అమలు చేసినటువంటి పార్టీ ప్రభుత్వం Congress పార్టీ. కాబట్టి ప్రజలారా, ఇవాళ కేసీఆర్ లాంటి ఈ యొక్క దొంగ నాటకాలను, ఇవాళ ఇలాంటి యొక్క విశ్వసనీయత లేని మాటలను ప్రజలు నమ్మరు. కేవలం అతను పార్టీని పటిష్టం చేయడానికే రోజుకు పార్టీ అంతరించిపోతున్నటువంటి దశలో మళ్ళొకసారి ఆయన కార్యకర్తలకు ముఖం చూపించుకోవడానికి వచ్చినటువంటి పరిస్థితి తప్ప అతని యొక్క పర్యటన కానీ అతని యొక్క బీఆర్ఎస్ భవనంకి వస్తే మాత్రం Telangana లో అద్భుతం ఏదో జరుగుతుందని వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ని పట్టించుకునే పరిస్థితి లేదు Telangana లో, కేసీఆర్ని నమ్మే పరిస్థితి కూడా లేదు అని కోరుతూ భవిష్యత్తులో 10 ఏళ్ల పాటు Congress పార్టీ ప్రభుత్వమే ఉంటుందని కూడా కోరుతున్నాం. 15 ఏళ్ల క్రమంలో 15 నెలలుగా Congress ప్రభుత్వం ఏర్పడినటువంటి నాటి నుండి ఏ ఒక్క రోజు కూడా ప్రజల పక్షాన, ప్రజల సమస్యల మీద ఏ ఒక్క రోజు కూడా కేసీఆర్ లాంటి వాళ్ళు ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి కానీ ప్రజల పక్షాన కానీ మాట్లాడినటువంటి సందర్భమే లేదు. కాబట్టి Telangana ప్రజల్లో అతనికి చరిత్ర అనేది భూస్థాపితమైంది. ప్రజలు నమ్మరు. ఇది Congress పార్టీ ముందు ముందు కూడా జవాబుదారీగా ఉంటుంది, ప్రజలకు అండగా ఉంటుంది. అభివృద్ధి పదంలో కూడా Telangana రాష్ట్రాన్ని, దేశంలోనే Telangana ను మరింత ముందుకు తీసుకుపోయేటట్లు ఒక భారీ ఎత్తున కార్యాచరణ కూడా ఈ ప్రభుత్వం తీసుకోబోతుందని కూడా కోరుతూ thank you, నమస్తే.